ఏమయ్యా, ఎలారా?
రండి సార్. నమస్తే సార్.
ఆ డాక్టర్ మర్డర్ గురించి ఏమన్నా తెలుసా?
నాకేం తెలియదు సార్.
ఒకే ఊళ్ళో ఉన్నారు, చచ్చిపోయాడు, ఏమీ తెలియదంటున్నా?
నిజంగా నాకు తెలియదు సార్.
అవును, ఆ మురళీ పాండు ఎలాంటోళ్ళు?
సార్, నిజానికి వాళ్ళిద్దరూ మంచి మనుషులే, కానీ వాళ్ళిద్దరికీ అస్సలు పడదు. అంతకు మించి నాకేం తెలియదు సార్.
మీకేమన్నా తెలుసామ్మా?
మాకేం తెలియదు సార్, కానీ డాక్టర్ బాబు చాలా మంచివాడు.
దాచకుండా చెప్పమ్మా.
దేవుడి మీద ఒట్టండి, నాకేం తెలీదు.
సరే, దీని గురించి ఏ సమాచారం తెలిసినా వెంటనే మాకు ఇన్ఫార్మ్ చేయి.
అట్టాగే అండి.
రే, ఈ ఊళ్ళో చాలా మంది హంతకులు తిరుగుతూ ఉన్నారా.
రే ఆగ్రా, ఎవరి గురించి వాగుతున్నావు?
ఏంట్రా నిన్నే అన్నాన్రా. ఏ, నువ్వు హంతకుడు అని నీకు తెలీదా?
ఏంట్రా వాగుతున్నావు?
రేయ్ జైదీరా. అవునరా, హంతకుని హంతకుడు అనుకుంటా ఏమని అనమంటావు? ఈ ఊళ్ళో వాళ్ళకి తెలియకుండా ఉండొచ్చు, కానీ నేను చెప్తున్నా, నువ్వేరా హంతకుడివి.
యబ్బా, నిన్ను నేను హంతకున్నా?
ఏయ్! ఏయ్! ఎవరి మీద చేయబెడుతున్నావు?
నేను హంతకున్నా?
ఏయ్! ఆ రోజే వేసేయాల్సింది, వదిలిపెట్టడం తప్పైపోయింది.
నోటికొచ్చినట్టు వాగుంటే చంపేస్తాను, నిన్ను బతకనివ్వనురా. నీ అంతు చూస్తాను.
ఏయ్!
రేయ్ వదలండి రా, వదలండి.
ఈ రోజు నిన్ను అంతు చూడకుండా వదిలిపెట్టను.
రేయ్ నీ అంతు చూస్తాను రా, నిన్ను వదిలిపెట్టను.
ఏయ్! అయిపోయావురా, నాతోనే పెట్టుకుంటావా?
ఏంట్రా వాగుతున్నావు? రేయ్ రే నిన్ను చంపేస్తాను రేయ్.
రేయ్, హత్య చేసింది కాకుండా వేషాలు వేస్తున్నావా?
రేయ్ నిన్ను రేయ్ నోరు మీరా, వాగుతా తేల్చుకున్నారా?
రేయ్, నువ్వు అయిపోయావురా, నిన్ను ఊరిగా వదిలిపెట్టను. ఓయ్, చూస్తాను.
రారా, మనం తేల్చుకుందాం.
నువ్వు అయిపోయావు, నువ్వు హత్య చేసావని నాకు బాగా తెలుసు.
నోటికొచ్చినట్టు వాగావంటే చీరేస్తాను, జాగ్రత్త.
రేయ్, నిన్ను ఏం చేస్తానో చూడు.
రేయ్ వదలండి రా, వదలండి. రేయ్ నోటికొచ్చినట్టు మాటలు చూస్తూ ఊరుకున్నాను అనుకున్నావా?
రే రే జరుగు జరుగురా, జరుగు జరుగు, వదులు.
రేయ్
రే పోండ్రా, వాడు వదిలే.
రేయ్,
ఆగండ్రా, ఒకే ఊళ్ళో కొట్టుకుంటున్నారు, సిగ్గుగా లేదు?
అది కదన్నా, వాడు నన్ను హంతకుడు అంటున్నాడు.
అవునన్నా, వాడే హంతకుడు.
ఏ ఆపోవాయా, ఎక్కడే మాట్లాడాలో కూడా తెలీదా నీకు? వెళ్ళవాయా.
రేయ్, నిన్నేం చేస్తానో చూడు.
ఓయ్ వెళ్ళమన్నాను కదా. ఓయ్ మీరు కూడా వెళ్ళండి అయ్యా.
పాండు, ఆ రోజు సీనుతో గొడవ పడినప్పుడే నేను ఏదో ఒకటి చేసి ఉండాలి, నాతోనే పెట్టుకుంటావా?
వదిలే మరలే, వదిలే. మరే నువ్వు వెళ్ళు, వీడితో ఒంటరిగా మాట్లాడాలి.
అలాగే అన్నా, చూసుకోండి.
రావాయా. ఏంటి మురళి, నలుగురు చూస్తే ఏమనుకుంటారు? నువ్వు బాగా తెలివిగలవాడు అనుకుంటే ఇలా చేస్తున్నావేంది?
దీనికి అంతటికీ కారణం మీరే అన్నా.
నేనేం తప్పు చేస్తానయ్యా?
వాడు ఏం చేసినా సరే మీరు వాడికి వత్తాసు పలుకుతున్నారు, అందుకే నోటుకొచ్చినట్టు వాగుతున్నాడు. ఇప్పుడు నన్నే హంతకుడు అంటున్నాడు.
వాడే కాదయ్యా, ఈ ఊళ్ళో వాళ్ళందరూ అదే అనుకుంటున్నారు.
ఏంటన్నా మీరనేది?
ఇలా రా, నేనే అసలు విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను. అసలు జరిగిన నిజమేంటో చెప్పు.
ఏం నిజమన్నా?
పెళ్లి జరిగిన రోజు రాత్రి నువ్వే డాక్టర్ని గొంతు నులిమి చంపేశావు. అది నా మనవరాలు చూసింది. ఇప్పటికే నిజం చెప్పు మురళే.
ఆ రోజు ఏం జరిగిందో నేను వివరంగా చెప్తానన్నా. ఆ రోజు డాక్టర్ గొంతు నేను నులిమింది నిజమే, కానీ ఎందుకు అలా చేశానో మీకు తెలుసా?
ఏంటి డాక్టర్ గారు ఇక్కడ కూర్చొని ఆలోచిస్తున్నారు?
ఏం లేదండి.
ఏమీ లేదంటున్నారు, మొహం అలా వాడిపోయింది. మీకు ఏదైనా లోటు జరిగిందా?
కమల్ గురించే.
కమల్ గురించా? ఏంటి విషయం?
ఈ మధ్య వాడి ప్రవర్తనేం బాలేదు. నేను కస్తూరితో ముందే చెప్పాను, కానీ తనే నమ్మలేదు. ఈరోజు కస్తూరి బట్టలు తీసుకుని అదోలా బిహేవ్ చేస్తున్నాడు. ఆ విషయం ఎవరితో చెప్పాలో తెలియక.
డాక్టర్, కస్తూరి మిమ్మల్ని ఇష్టపడిందనే ఒకే ఒక కారణం వల్ల నా ఆశల్ని చంపుకుని మీకిచ్చి పెళ్లి జరిపిస్తే మొదటి రోజే మా కుటుంబాన్ని విడదీయాలని చూస్తున్నావా?
మురళిగారు, మురళిగారు, నేను చెప్పేది వినండి. మురళిగారు, ఒక్క నిమిషం,
కమల్ అంటే ఎవరనుకున్నావు?
ఒక్క నిమిషం సార్,
నా ప్రాణం రా.
నేను చెప్పేది వినండి సార్.
ఇప్పుడు మీకు అర్థమైందా? ఇదే జరిగింది.
ఏందే అట్టా చెప్పాడు? వాడే మనిషి అయ్యా, చచ్చిపోయేటప్పుడు అట్టాంటి మాట చెప్పి చచ్చాడు. కమలు ఏమీ తెలియని అమాయకుడు కదా, అలాంటి పోయి చచ్చా.
అందువల్లే డాక్టర్ గొంతు నులిమాను. నేనెవరినైనా హత్య చేస్తానా అన్నయ్య?
సరే వదిలేవయ్యా, ఇప్పుడు నిజం తెలిసింది కదా. డాక్టర్ ఎలా చచ్చుంటాడు?